బోటు డ్రైవరు ఇందిరా కలిసి తనని బోటుపైకి లాగి కాఫీ పోసేటంతవరకు తనీ లోకంలోకి రాలేకపోయాడు. ఇంతకీ మీరా మాస్క్ ఎందుకు తీశారో నాకు అర్థం కావడం లేదు. అది చెప్తాలేండి, కానీ జగన్ రావు ఏమయ్యారు అన్నాడు గుర్తు తెచ్చుకుంటూ. ఓ, మీ గురించే వెతుకుతున్నారు సముద్రంలో. వాట్ అంటే నేను కనిపించలేదని పైకొచ్చి చెప్పే వెళ్లారన్నమాట. అప్పుడు గుర్తుకొచ్చింది డ్రైవర్కి బోట్ నుండి వేలాడుతున్న మెటల్ ల్యాడర్ని మూడుసార్లు రెంచీతో కొట్టాడు. చూడండి ఇందిరగారు, డ్రైవర్ వైపు చూస్తున్న ఇందిర ఇటు తిరిగి, నేను మా నాన్నగారు నాకు అనంత సుబ్బలక్ష్మి అప్పల నరసమ్మ అని పేరు పెట్టినందుకు సంతోషిస్తున్నాను అంది. మధ్యలో ఇందిరకేమయ్యిందో అర్థం కాని శ్రీనాథ్, ఆ అవుననుకోండి, ఎబ్బెట్టుగా ఉంటుంది కదా, అందుకే అయ్యుంటుంది. అందుకు కాదండి. అయితే మరి దేనికండి? అలాగైతే మీరీరోజు అనంత సుబ్బలక్ష్మి నరసమ్మ గారు అని పిలవడంలో చచ్చిపోయి ఉండేవారు. ఓ, ఏమనాలో అర్థం కాక దీర్ఘం తీశాడు శ్రీనాథ్. అందరూ ఇందు అని పిలుస్తున్నారు కదా, మీరు అలా పిలవచ్చు కదా, ఇంతకీ ఎందుకు పిలిచారు? ఎందుకు పిలిచాడో మర్చిపోయిన శ్రీనాథ్ ఒక నిమిషం ఆలోచించి, ఆ ఇంతకీ ఎందుకలా రించితో కొడుతున్నారు అని అడుగుదామనుకున్నాను. ఇప్పుడు అనుకోవడం లేదా? ఆ ఇప్పుడు కూడా అనుకుంటున్నానులేండి. అది నీటిలో ఉన్న మెటల్ నిచ్చెనని కొట్టడం వల్ల ఆ శబ్దం నీటిలో ఓ కిలోమీటర్ వరకు ప్రయాణిస్తుంది. మూడు సార్లు కొడితే జగన్ రావుల్ని వెనక్కొచ్చేయమని, మీరు క్షేమంగా వచ్చేశారని అర్థం. ఓహో అని కళ్ళు మూసుకుని కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నాడు శ్రీనాథ్. జగన్ రావులు బోటు మీదకొచ్చి డైవింగ్ సూట్స్ విప్పేస్తూ, ఇంకా ఆ సూట్లోనే ఉన్నారా? అది విప్పి అవతల పారేయండి అన్నారు. అది సరే, ఇంతకీ మీరెలా నా నుండి దూరం అయిపోయారో నాకు అర్థం కావడం లేదు. తను దూరం వెళ్ళిపోయినేమో అనే ఆలోచన లేకుండా అన్నాడు శ్రీనాథ్. అది అప్పుడప్పుడు అవుతుందిలేండి. మీరు క్లీన్గా అబ్జర్వ్ చేయకపోతే ప్రవాహాలు మిమ్మల్ని పక్కకు లాక్కుపోతాయి అన్నాడు రావు. మీకు పక్కకి దూరంగా వెళ్ళిపోవడంలో అర్థమైంది, కానీ మీరెందుకు ఆ మాస్క్ తీశారో, ఇరవై నిమిషాల వరకు నీటిలోనే ఎందుకున్నారో అర్థం కావడం లేదు. అది యామిని గురించి చెప్దామా వద్దా అని ఆలోచిస్తూ దీర్ఘం తీశాడు శ్రీనాథ్. చెప్పండి, మీరు పిరికివాళ్ళని ఇక్కడ ఎవరు అనుకోరు అంది ఇందిర. మీరు నేను పిరికివాడు అనుకుంటారని ఎప్పుడూ భయపడలేదు. నేను పిరికివాణ్ణే, దాన్ని దాచడం నా అభిమతం కాదు. కానీ ఎలా చెప్పడం, నాకు దూరంగా ఒక ఆకారం కనిపించింది. అది మీరెవరో అనుకుని దగ్గరికి వెళ్ళాను. కానీ అదో శవం. శవాలు అప్పుడప్పుడు అలా ఉంటాయిలేండి. దానికి మీరు మాస్క్ తీయడానికి సంబంధం ఏంటి? ఆ శవం నన్ను పట్టుకుని వదలలేదు. గింజుకోవడంలో మాస్క్ ఊడిపోయింది. ఈ విషయం ఒక్క ఇందిర తప్ప ఎవరూ నమ్మలేదు. మళ్ళీ యామిని కనిపించిందేమోనని ఇందిరకు అనుమానం వచ్చింది. సరే, ఇంతకీ ఆ శవం ఎక్కడుంది అన్నాడు జగన్. అది ఒక మోటార్ బోట్లో ఓ కాలు ఇరుక్కుపోయినట్లే అనిపించింది. అయితే సింపుల్, మీరు దాని దగ్గరికి వెళ్ళారు కదా, ఆ కదలికలకు ఆ శవం లూజ్ అయిపోయి అందులో డికంపోజ్ అవడం వల్ల ఏర్పడిన వాయువుల వల్ల మీ మీద పడి ఉంటుంది అన్నాడు జగన్. అలా జరుగుండొచ్చు. అదే కానైతే నేను గింజుకోగానే ఆ శవం దూరంగా వెళ్ళిపోవాలి కదా.
కానీ అలా జరగలేదు. నేనెంత గింజుకున్నా ఆ శవం నన్ను వదలలేదు. ఆ గింజుకోవడంలో నా మాస్క్ ఊడిపోయింది. సరే నమ్ముదాం అలాగే అయిందని. అదేదో దెయ్యమని కదా మీ ఉద్దేశం. మరి మీరు దాన్ని వదిలించుకుని ఎలా రాగలిగారు? దెయ్యం అని ఒప్పుకున్నందుకు సంతోషిస్తూ ఆఖరికి చాకు తీసి ఆ శవం చేతిని నరికేసొచ్చాను. ఈసారి ఇందిరతో సహా అందరూ నవ్వారు. చూడండి, కథలు చెప్పడానికి అలవాటు పడాలండి. దెయ్యాల్ని కత్తులతో నరికితే చచ్చిపోతేటండి? అదే నాకు అర్థం కావడం లేదు. అదే కాని దెయ్యం అయితే కత్తితో నరికితే చచ్చిపోయే అవకాశం లేదు. దెయ్యం కాకుండా మరేది అయ్యే అవకాశం లేదది అని యామిని అని చెప్పడం ఇష్టం లేక ఆగిపోయాడు శ్రీనాథ్. అది సరేలేండి, కానీ నా అనుమానం ప్రకారం సైంధవ ఈ ప్రాంతంలోనే ఈ బోటు ప్రస్తుతం ఉన్న దగ్గరే ఉందని నా అనుమానం. ఎలా చెప్పగలరు? సిక్స్త్ సెన్స్ అంటారు చూసారా, అది. దానికి కారణాలు చెప్పలేను. సరే అది కూడా చూద్దాంలేండి అని ఆ పాయింట్ బేరింగ్స్ తీసుకున్నాడు జగన్. శ్రీనాథ్ ఏదో చెప్పడం లేదని నలుగురికి అర్థమైంది. సర్లేండి, కానీ మళ్ళీ మనం ఎప్పుడు డైవ్ చేయబోతున్నాం అడిగాడు జగన్. చాలండి చాలు, ఈ అనుభవం చాలు. మరి నేను డైవ్ చేయబోవడం లేదు, నాకు చచ్చిపోవాలని లేదు అన్నాడు శ్రీనాథ్. మీరు వెంటనే డైవ్ చేయకపోతే ఆ భయం అలాగే ఉండిపోయి మరి జీవితంలో డైవ్ చేయలేరు. నేను డైవింగ్కి భయపడుతున్నాను అనుకుంటున్నారు, వాళ్ళకేం తెలుసు యామిని సంగతి అనుకుంటూ అది కాదండి అన్నాడు నీళ్లు నములుతూ. లాభం లేదు, మీరు రావాల్సిందే, మిమ్మల్ని అడిగింది ఎప్పుడన్నది మాత్రమే అంది ఇందిర. సర్లే, తర్వాత ఇందిరకి అసలు విషయం చెప్తే తనేం చేయాలో ఆలోచిస్తుంది అనుకుని ఓకే మళ్ళీ వారం వెళదాం. మళ్ళీ వారం దాకా ఏం చేస్తారండి, రేపో ఎల్లుండో? ఓ పని చేద్దాం, రేపు జయద్రథుడి దగ్గరికి వెళదాం, ఎల్లుండి మళ్ళీ డైవింగ్కి ఓకే అంది ఇందిర. పోన్లే, ఒకరోజు టైం ఉంది, ఇందిరకి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు శ్రీనాథ్. జయద్రథుడి దగ్గరికి వెళ్ళడం తనకిష్టం లేకపోయినా ఇందిర చెప్పింది కదా అని ఊరుకున్నాడు జగన్. శ్రీనాథ్కి డైవింగ్ సరదాగానే ఉంది, కానీ యామినిని తలుచుకుంటే భయంగా ఉంది. ఈసారేదో అదృష్టవశాత్తు వదిలేసింది. ఈసారి ఖచ్చితంగా తనని చంపేస్తుంది. కానీ తనకు అర్థం కాని విషయం, తనను యామిని చంపలేదని తనే చెప్పింది. కానీ ఇవాళ తనని పట్టుకుంది అంటే ఫిజికల్గా చంపడానికి ప్రయత్నించలేదు కదా. తను పట్టుకోవడం వల్ల పైకి వెళ్ళలేక ఆక్సిజన్ లేక చచ్చిపోయి ఉంటే అది యామిని చంపినట్లవుతుందా? శ్రీనాథ్కి భయం వేసింది. చంపలేదు అన్నది ఫిజికల్గా చంపలేదని మాత్రం అర్థం కాబోలు అనుకొని మరి ఆలోచించలేకపోయాడు. కానీ ఒకటి మాత్రం నిజం, సైంధవ యామిని కనిపించిన స్థలానికి చాలా దగ్గరలో ఉంది అన్నది నిజం. తన ఆలోచనల్లో తనున్న శ్రీనాథ్ ఏంటి ఆలోచిస్తున్నారు అన్న ఇందిర ప్రశ్నతో ఈ లోకంలోకొచ్చాడు. ఆహా, ఏం లేదు. మీరు రేపు ఎన్నింటికి ఇంటికి వస్తున్నారు? ఎన్నింటికి రమ్మంటారు? నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారా?
సర్లేండి, మిమ్మల్ని ఏమైనా అంటే నేనేదో అమాయకుని చేసి మిమ్మల్ని తినేస్తున్నానని అనుకుంటాడు మా అన్నయ్య అంది ఫోన్లే అని వదిలేస్తూ. ఇంతకీ టైం చెప్పలేదు. పది. తీరం చేరి ఎవరి బళ్ళు వాళ్ళు తీసుకుని బయలుదేరారు. పదిన్నర అయ్యేసరికల్లా నలుగురు జయద్రథుడి ఇంటికి చేరారు. తలుపు కొట్టారు లేదో టకీమని తలుపు తెరుచుకునేసరికి ఆశ్చర్యపోయారు. ఓ అరగంట తలుపు బాధితేనే గాని ఎవరూ తెరవరు అనుకున్న వాళ్ళకి ఒక్కసారి తలుపు తెరుచుకోవడం వింతగానే ఉంది. ఎదురుగుండా లిల్లీ. రండి, మీకోసమే బాస్ చూస్తున్నారు. వీడికెలా తెలిసిందిరా మేం వస్తామని అని అనుకున్నాడు శ్రీనాథ్. బాస్ అంటోంది, ఈ లిల్లీ ఇతగాడికేం కాదా అని ఆశ్చర్యపోయింది ఇందిర. నలుగురు లిల్లీ వెంట జయద్రథుడి లైబ్రరీకి వెళ్లారు. తమ కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు జయద్రథుడు. నమస్తే అన్నారు నలుగురు. నమస్తే నమస్తే. ఎంతకీ మేం ఈరోజు వస్తామని మీకెలా తెలిసింది అని ఆశ్చర్యంతో అనేసిన తర్వాత జయద్రథుడి ముఖం చూసి అడగకపోవాల్సింది అనుకుంది ఇందిర. నిన్నే వస్తారనుకున్నాను, మధ్యలో నాకు ఓపిక లేక ఆపేశాను కదా, అదేంటో తెలుసుకోవాలని మీకుండదని నేనెలా అనుకుంటాను? ఆ ఇంతకీ ఆ పడవలో ఏముంది? విలువైన వస్తువు ఏం ఉండదని, ఏ ఆత్మలో ఉంటాయని, అదేంటో తెలుసుకోవాలంటే భయంగా ఉంది. తొందరెందుకు, అది ఒక్క నిమిషంలో చెప్పగలనా? చెప్పినా మీరు నమ్మరు. అందుకే నాకు తెలిసిందంతా మీకు చెప్తాను. ఆ తర్వాత మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను చెప్పబోయే ప్రతి విషయానికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి. అవి చూసిన తర్వాత కూడా మీరు నమ్మలేదనుకో నేనేం చేయలేను. ఇంతకీ మేం నమ్మలేని వస్తువు అందులో ఏముంది? అది మీకు పూర్తిగా అర్థం కావాలంటే ముందు నేను సింధు నాగరికత గురించి మీకు చెప్పాలి. దాంతో జగన్కి చిర్రెత్తుకొచ్చింది. వీడు తనకు సింధు నాగరికత గురించి చెప్తాడా? వీడికి మేం ఆర్కియాలజిస్టులమని తెలీదా? అంటే ముందు పరిచయం చేసుకున్నాం, టైం వేస్ట్ చేయడం తప్ప మరో ఉద్దేశం కనిపించడం లేదు అనుకొని సాధ్యమైనంత గొంతుని సౌమ్యంగా మార్చుకుని, మేం ఆర్కియాలజిస్టులమని మర్చిపోతున్నారు, మాకు సింధు నాగరికత గురించి తెలుసు, దాని గురించి చెప్తూ మీరు అలసిపోవడం నాకు ఇష్టం లేదు. జయద్రథుడు చిన్నగా నవ్వాడు. నేను మీరు ఆర్కియాలజిస్టులని మర్చిపోవడం లేదు. సరే, మీ మాట ఎందుకు కాదనాలి? నీకేం తెలుసో చెప్పు. ఒళ్ళు మండిపోయింది జగన్కి. తన వైవా ఓసీలో గాని యూపీఎస్సీ ఇంటర్వ్యూలో గాని ఎవరూ ఇంత అవహేళనగా నవ్వుతూ తనని అడగలేదు. ఎర్రగా అయిపోయిన జగన్ మొహం చూసి చెయ్యి పట్టుకుని తగ్గమని ఇందిర సైగ చేయకపోతే చెడామడా తిట్టేసేవాడు. సైంధవలో ఏముందో తెలిసేది కాదు. దాంతో జగన్ కొంచెం తగ్గాడు. సరే, ఇండస్ సివిలైజేషన్ గురించి నాకు తెలిసింది చెప్పాను, కానీ దానికి దీనికి సంబంధం ఏమిటి? సంబంధం ఉందని చెప్పాను కదా. అది చెప్తేనే కానీ వీడు దాని గురించి చెప్పేటట్లు లేడు అనుకుని మొట్టమొదట ఆర్డి బెనర్జీ ఇండస్ సివిలైజేషన్ గురించి ఈ ప్రపంచానికి తెలియజేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు జూన్లో మార్షల్ మొహంజోదారో వద్ద తవ్వకాలు జరిపాడు.
పంతొమ్మిది వందల ముప్పైలో ఎర్నిస్ట్ మోరే మొహంజదారో వద్ద, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మాధవ స్వరూప్ వత్స హరప్పా వద్ద తవ్వకాలు జరిపారు. ఈ తవ్వకాలు అన్నింటి ఫలితంగా మనకి మొహంజదారో, హరప్పా, కోటుడిజి, లోథాల్, కలిబంగస్, నుర్కోల్టా అనే పట్టణాలు ఆ నాగరికతలో విలసిల్లాయని తెలుస్తోంది. ఇందులో లోథాల్ రేవు పట్టణం. ఈ నాగరికత తూర్పు పడమరలుగా వెయ్యి కిలోమీటర్లు అంటే అలంఘీర్పూర్ నుండి సల్కాగెండర్ వరకు, ఉత్తర దక్షిణాలుగా రోపార్ నుండి భగత్రావు వరకు సుమారు వెయ్యి కిలోమీటర్లు వ్యాపించింది. కార్బన్ ఫోర్దీన్ పద్ధతి ద్వారా ఈ నాగరికత సుమారు క్రీస్తుపూర్వం మూడవ మిలీనియం ప్రారంభం నుండి రెండవ మిలీనియం మధ్య వరకు విలసిల్లినట్లు తెలుస్తోంది. మిలీనియం అంటే మిలియన్ సంవత్సరాల? శ్రీనాథ్ సంశయం. మిలీనియం అంటే వెయ్యి సంవత్సరాలు, అంటే మూడు వందల బీసీ నుండి రెండు వేల ఐదు వందల బీసీ వ్యాపించింది. వీడు చిన్నప్పుడు బాగానే కంటతా పెట్టినట్లున్నాడు అనుకున్నాడు శ్రీనాథ్. ఇది ముఖ్యంగా పట్టణ నాగరికతకు సంబంధించింది అంటూ ఇంకా చెప్పబోతున్న జగన్ని, ఇంతకీ ఇది ఎందుకు నశించిపోయిందంటావ్ అన్నాడు జయద్రథుడు. అది చెప్పడానికి సరైన ఆధారాలు లేవు. ఎందుకంటే వరదలలో పాత ఆవాసాలు మునిగిపోతే కొత్తగా నిర్మించుకున్న ఆవాసాలు అంతస్తులుగా కనుగొన్నారు. అంతే. అంతేకాకుండా మొహంజదారోలో పద్నాలుగు, తొమ్మిది, ఆరు స్థలాల్లో కుప్పలుగా అస్థిపంజరాలు దొరికాయి. అవి యుద్ధంలో చనిపోయిన మనుషుల అస్థిపంజరాలుగా లేవు. అలాగైతే అస్థిపంజరాలు సంపూర్ణంగా ఉండడం జరగదు. చిన్నగా నవ్వాడు జయద్రథుడు. సరే, ప్రస్తుతం అది అవునా కాదా అని నేను వాదించబోవడం లేదు. కానీ కనీసం శాసనాల్లాంటి వాటి గురించి ఏమైనా తెలుసా? ఆ మొహంజదారోలో మొత్తం ఐదు వందల నలభై రెండు సీల్స్ మేకేకి తవ్వకాల్లో దొరికాయి. అలాగే హరప్పాలో నూట తొంభై మూడు సీల్స్ వత్స జరిపిన తవ్వకాల్లో దొరికాయి. అన్ని సీల్స్ దొరికినప్పుడు కనీసం వాళ్ళు వరదల వల్ల బాధపడుతూ ఉంటే దాని గురించి రాయబడి ఉంటుంది కదా. దాని గురించి అవేం చెప్తున్నాయి? వాడికి తెలుసో తెలీదో అర్థం కావడం లేదు అని తిట్టుకున్నాడు జగన్. అందులో రాయబడి ఉంటుంది నిజం, కానీ అది డిసఫైర్ చేయబడలేదు. ఏం, ఎందుకు డిసఫైర్ చేయబడలేదు? ఈసారి కోపం అవధులు దాటింది జగన్కి. అది రాసిన వాడెవడు మా ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళకి దొరకలేదు. ఆ లిపి మాకెవరికీ తెలీదు. ఆహా, అంటే అశోకుడు, చంద్రగుప్తుడు మీ ఆఫీసులో బంధించబడి ఉన్నారన్నమాట. అదేంటది? వాళ్ల శాసనాలు మీరు చదివి అర్థాలు చెప్పారు కదా, అందుకు అడుగుతున్నాను. ఈసారి నోరు వెళ్ళబెట్టాడు జగన్. కొంచెం తగ్గి సింధు నాగరికత లిపికి బ్రాహ్మీ లిపికి మధ్య పెద్ద డిస్కంటిన్యూటీ ఉంది. ఆ రెండు వేల కాలంలో లిపి పరిణామాల్ని ఊహించడానికి వీలైన శాసనాలు మధ్యకాలంలో లేవు. ఇంతకీ బ్రాహ్మీ లిపి సింధు లిపి నుండి పుట్టిందో లేదో కూడా తెలీదు. అంతేకాకుండా బ్రాహ్మీ లిపి సిలబక్, సింధు లిపి పిక్టోగ్రాఫిక్ అండ్ ఇడియోగ్రాఫిక్. ఇది సిలబిక్ లిపి చదివినంత ఈజీగా చదవలేరు.
అయితే నైలు నది నాగరికతలో సిలబిక్ స్క్రిప్ట్ వాడేవారా? కాదు, అది హైరోగ్లిఫిక్. మరి దాన్ని ఎలా చదివేవారు? సరే, మెసపటోనియా నాగరికతలో సిలబిక్ స్క్రిప్ట్ వాడేవారా? కాదు, అది క్యూనిఫామ్ లిపి. ఈ రెండూ కూడా చదవబడలేదా? ఈసారి నీళ్లు నమిలాడు జగన్. అవి చదవబడ్డాయి. ఎందుకంటే వాటిలో బైలింగ్వల్ ఇన్స్క్రిప్షన్స్ దొరికాయి. బాగుంది. మరి సింధు నాగరికతలో అవి దొరకలేదా? అందులో పశుపతి సీల్ బైలింగువల్ సీల్ అని అభిప్రాయపడి ఎంవిఎస్ కృష్ణారావు గారు ఆ భాషను డిసఫైర్ చేయడానికి ప్రయత్నించారు. కానీ దానిని పెద్దగా ఎవరూ ఆమోదించలేదు. ఏం? ఏదో ఒక సీల్ని ఆధారంగా చేసుకుని రెండు మూడు సీల్స్ని చదవగలిగినంత మాత్రాన మొత్తం దాని మీద ఆధారపడి ఉంటుందని రుజువు చేయలేకపోతే ఎవరు ఒప్పుకుంటారు? అంటే నీ ఉద్దేశం కూడా అదేనా? ఆ, దాని మీద ఇంకా రీసెర్చ్ జరగాలి. పర్సనల్గా నేను కూడా ప్రయత్నిస్తున్నా. సరే, నేను చెప్పబోయే విషయాలు నీకు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ వెర్రివెదవకి దీని గురించి తెలిసే అవకాశం లేదనుకున్న జగన్ జయద్రథుడు అలా అనేసరికి కొంచెం ఆశ్చర్యపోయాడు. వీడేదో ఫిక్షన్ చెప్పబోవడం లేదు కదా అనుకుంటూ, ఏంటి దీని గురించి, దాన్ని ఎలా చదవాలి అన్న దాని గురించి మీరు చెప్పబోతున్నారా? ఆ, ఆశ్చర్యపోతున్నావా? ఈ వెర్రి ముసలాడికి ఆర్కియాలజీ ఎక్కడ తెలుస్తుంది అనుకుంటున్నావా? ఆహా, ఏమనాలో అర్థం కాక ఇంతకీ మీరు చెప్పబోయేది? నీకో పుస్తకం పేరు తెలుసా? Indus script deciphered. నెమ్మదిగా ఊపిరి పీల్చుకున్నాడు జగన్. అదా, అది తెలియకపోవడం ఏంటి? అదే నేను చెప్పాను కదా, ఎంవిఎస్ కృష్ణారావు గారు రాసిన పుస్తకం. ఓహో, అది సరే. నేను ఇరవయో శతాబ్దపు పుస్తకం గురించి మాట్లాడడం లేదు. నేను పదిహేడవ శతాబ్దంలోని పుస్తకం గురించి మాట్లాడుతున్నాను. గొప్పగా ఉంది. పదిహేడవ శతాబ్దంలో ఇంగ్లీష్ పుస్తకం, అది సింధు నాగరికత గురించి. ఏం? ఇంతకీ ఆ పుస్తకం రాసిందెవరు? అది చెప్పండి. కెప్టెన్ సైంధవ. ఈసారి అందరూ నోళ్లు వెళ్ళబెట్టారు. అందరిలోనూ ముందుగా తేరుకున్న జగన్, చూడండి, బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి పదహారు వందల్లో వచ్చారు. మరి ఆ శతాబ్దంలోనే ఒక ఇండియన్ ఇంగ్లీష్లో పుస్తకం రాయడం గురించి మాట్లాడుతున్నారు. ఇంగ్లీషు భాషలో అయితే చాలామంది విదేశీయులు కూడా అర్థం చేసుకోగలరని అప్పటికే తన స్నేహితులైన బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఇంగ్లీషు నేర్చుకుని ఆ పుస్తకం సైంధవ రాశాడు. ఓకే, ఇది ఒప్పుకుంటాను, దీనికి అవకాశం ఉంది. కానీ ఇరవయో శతాబ్దంలో కనుక్కోబడిన సింధు నాగరికత గురించి పదిహేడవ శతాబ్దంలో పుస్తకం రాయబడ్డం అన్నది చూశారు. అది చరిత్ర తెలియనివాడు చరిత్ర రాద్దామనుకుంటే ఉపయోగించుకునేందుకు బాగుంటుంది అని పకపకా నవ్వాడు జగన్. రావు, ఇందిరా కూడా నవ్వారు. శ్రీనాథ్ కూడా నవ్వొచ్చింది. కానీ నవ్వడానికి భయం వేసి ఊరుకున్నాడు.
ఆ నవ్వుతో జయద్రథుడికి కోపం వచ్చిందని అర్థమైంది శ్రీనాథ్కి. చూడు జగన్, ఈరోజు నీకు తెలిసినంత మాత్రాన అది తప్పు అని వాదించకూడదు. ఎందుకంటే ఇది ఇవాళ కాకపోయినా రేపైనా తెలుస్తుంది. నేను ముందే చెప్పాను, నేను చెప్పబోయే ప్రతి విషయానికి నా దగ్గర రుజువులున్నాయని అని. లిల్లీ, ఇండస్ స్క్రిప్ట్ డిసఫైడ్ పుస్తకం పట్టుకురా అన్నాడు జయద్రథుడు. జగన్ తనకి తెలిసిన ఎంవిఎస్ కృష్ణారావు గారు రాసిన పుస్తకం వస్తుందని ఎదురుచూశాడు. లిల్లీ కష్టపడి లావుగా ఉన్న పాతకాలపు, అంటే కనీసం వందేళ్ల పాత పుస్తకం తీసుకునొచ్చింది. దానిని చూడగానే జగన్కి కొంపదీసి జయద్రథుడు చెప్పింది నిజమేనేమో అనిపించింది. అలా ఉందా పుస్తకం? పుస్తకం తెరిచి నలుగురికి చూపించాడు జయద్రథుడు. అది పాత కాగితాల మీద కలంతో రాయబడింది. కానీ పదిహేడవ శతాబ్దం నాటికి ఆ కాగితం తయారు కాబడలేదు. అడిగితే ఇంకేదో చెప్తాడని భయం వేసి ఊరుకున్నాడు జగన్. జగన్ ఏమనుకున్నాడో తెలిసిపోయినట్లుంది. ఈ పేపర్ చూసి ఇదంత పాతది ఎలా అయింది అంటావేమో అనుకున్నా. ఇది మా తాతగారు మూలానికి కాపీ చేశారు. ఎందుకంటే అప్పటికే ఆ పాత పుస్తకం శిథిలం చెందిపోతూ ఉండడం వల్ల. దీని మొదటి పేజీ చూస్తే మీకు ఆ విషయం అర్థమవుతుంది అని మొదటి పేజీ మాత్రం చూపించాడు అందరికీ. అది నిజమని ఒప్పుకోక తప్పలేదు. సరే, ఇది నిజమని ఒప్పుకుంటాను. సింధు నాగరికత గురించి పదిహేడవ శతాబ్దంలో తెలుసుంటే దాన్ని ఇరవయో శతాబ్దంలో మళ్ళీ కనుక్కోవాల్సిన అవసరం ఏంటి? అంటే ఈ నాగరికత స్థలాలన్నీ మళ్ళీ ఏదో కారణాల వల్ల మనుషులకి తెలియకుండా చేయబడ్డాయి అని అర్థం. దానికి కారణం ఏంటి? అది సరైన పద్ధతి. ఇప్పుడు నువ్వు నిజమైన ఆర్కియాలజిస్ట్ అనిపిస్తున్నావు. చరిత్రకులు ముందే ఒక నిర్దిష్టమైన ఆలోచనలతో చరిత్రను నిర్మించడానికి పూనుకోకూడదు. ముందు దొరికిన ఆధారాలను పరిశీలించి ఆ తర్వాత ఆలోచనలు నిర్మించుకోవాలి. అలాగైతే కానీ సరైన చరిత్ర గ్రంథాలు రావు. నువ్వు ముందే ఒక నిర్దిష్టమైన ఆలోచనలతో బయలుదేరితే దానికి వ్యతిరేకంగా ఉన్న చారిత్రక ఆధారాలను ఏదో కారణంగా తోసిపారడానికి ప్రయత్నిస్తావు. నిజమే, ఆ విషయం తనకు తెలుసు. కానీ తను ఇన్ని సంవత్సరాలుగా చదువుతున్నాడు. తనకెంతమంది గొప్ప ఆర్కియాలజిస్టులతో పరిచయం ఉంది? వాళ్ళెవరూ అణుమాత్రంగానైనా ఈ విషయం సూచించలేదే. అంతమంది ఆర్కియాలజిస్టులకి తెలియని విషయం ఈ ముసలాడికి ఎలా తెలిసింది అనుకుంటూ, ఇంతకీ మీకు ఆ విషయం ఎలా తెలిసిందో ముందు చెప్పండి, ఆ తర్వాత నా ప్రశ్నకి సమాధానం చెప్పొచ్చు అన్నాడు. దానికి కొత్తగా చెప్పాల్సిన విషయం ఏముంది? అది కెప్టెన్ సైంధవ రాసిన గ్రంథం. అది మా కుటుంబీకుల లైబ్రరీలో ఉంటూ ఉంటూ మా తాతగారి చేత తిరిగి రాయబడి నాకు లభ్యమైంది. నేను ఇన్నాళ్ళు ఈ పుస్తకాలు చదవడం తప్ప మరేం చేయలేదు. కానీ పదిహేడవ శతాబ్దంలో పుస్తకం రాసుంటే లైబ్రరీలో కూడా ఉండుండాలి కదా. ఒక్క మీ దగ్గరే ఆ పుస్తకం కాపీ ఉండడానికి కారణం? ఇదివరకు అడిగిన ప్రశ్ననే ఇంకో విధంగా అడగడం. ఎందుకంటే ముందుగా కనుక్కోబడిన సింధు నగరాలు ప్రజలకు తెలియకుండా ఎలా అయిపోయాయి, అలాగే ఈ పుస్తకాలు కూడా. అంటే సరే, నీకు నౌక సైంధవ గురించి వివరాలు ఎందుకు తెలియడం లేదు? అవి రికార్డుల నుండి తొలగించారు కాబట్టి. ఎందుకు తొలగించారు? అదే తెలియడం లేదు. అది ఆ పడవని పైకి తీస్తే గానీ తెలీదు. అందులో ఏముందో మీరు చెప్తారనుకుంటే నన్ను సింధు నాగరికత గురించి ప్రశ్నలు వేయడంతోనే సరిపోతుంది మీకు.
అదే నీ అమాయకత్వం. ఆ పడవ ప్రయాణం రికార్డుల నుండి తొలగించడానికి, సింధు నగరాలు ప్రజల జ్ఞాపకాల నుండి తొలగిపోవడానికి, ఈ పుస్తకానికి ఒకే కాపీ ఉండడానికి అన్నింటికీ కారణం ఒకటే. ఆ అంటే ఇది కూడా ఎవరైనా బలవంతంగా చేయించారా? ఆహా, ప్రభుత్వం. ఇంకా నీకు సగమైనా చెప్పడం కాలేదు. ఆ కారణం చెప్తే నువ్వు నమ్మగలవా? ముందు నువ్వు కెప్టెన్ సైంధవ జీవితం గురించి తెలుసుకుంటేనే గాని ఏం చేయలేవు, నా మాటలు నమ్మలేవు. కెప్టెన్ సైంధవ గురించి చెప్తాడనగానే అందరికీ సంతోషం కలిగింది. సరే చెప్పండి అన్నారు అందరూ ఒకేసారి. అది అంత త్వరగా తేలుతుందా? ఈరోజు నేనంతసేపు మాట్లాడలేను కాబట్టి అది మళ్ళీసారి చెప్తా. ప్రస్తుతం నేను చెప్పిన దానిలో సంశయాలు గాని నమ్మలేని విషయాలు గాని ఉంటే చెప్పండి. నేను సాధ్యమైనంత వరకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇదేదో మాంత్రికుడి కథలా ఉంది అని తిట్టుకున్నాడు జగన్. వీడేదో ప్రొఫెసర్ నన్ను ఫీల్ అయిపోతున్నాడు. సంశయాలట సంశయాలు.